హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో ఇంట్లోనే పర్ఫెక్ట్ గులాబ్ జామ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. పిండిని కలుపుకునే విధానం, పగుళ్ళు రాకుండా ఫ్రై చేసుకోవటం, పాకం కరెక్ట్ కన్సిస్టెన్సీలో తీసుకోవటం, వీటన్నిటినీ మీరు తెలుసుకోబోతున్నారు. వీటన్నిటినీ తెలుసుకోవటం కోసం వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ విధమైన టెక్నిక్స్తో చేస్తే లోపల ముద్దలు అనిపించదు. మరి లేట్ చేయకుండా అద్భుతమైన గులాబ్ జాములను ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న పిండిని కప్పు కొలతలతో వేసుకోండి. ఇలా కప్పు కొలతలతో వేసుకోవటం వల్ల షుగర్ సిరప్ ఎంత తీసుకోవాలి అనేది తెలుస్తుంది. నేను తీసుకున్న పిండి ఒకటిన్నర కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను ఉంటే మిగడతో పాటుగా తీసుకొని కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ వేళ్ళతోనే కలుపుకోవాలి. పిండిని ప్రెస్ చేస్తూ కలుపుకోవాల్సిన పని లేదు, వేళ్ళతోనే పాలను వేసుకొని కలుపుకోవటమే. ఇలా కలుపుకున్న దీనిలో ఉంటే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మనం కలుపుకున్న పిండిని ఇలా విరిచి చూస్తే ఎయిర్ బబుల్స్ అంటే ఖాళీలు ఉన్నట్లు ఉంటే పిండిని మనం కరెక్ట్గా కలుపుకున్నట్లు. ఇలా కలుపుకున్న దీనిని పది నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. మనం తీసుకున్న ఒకటిన్నర కప్ పిండికి ముప్పావు కప్పు పాలు సరిపోయాయి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు షుగర్ను వేసుకోండి. మీకు షుగర్ సిరప్ ఎక్కువగా కావాలి అనుకుంటే మూడు కప్పుల షుగర్ను వేసుకోండి. మనం తీసుకున్న షుగర్ సేమ్ క్వాంటిటీలోనే నీళ్ళను వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి పంచదార అంతా కరిగిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఏడు నుంచి ఎనిమిది నిమిషాల తరువాత స్పూన్తో ఇలా కలుపుకొని వేళ్ళకు కొంచెం అంటుకున్నట్లు అంటే తిక్కగా ఉంటే సరిపోతుంది. మరీ తీగ పాకంలా కాకుండా ఇలా ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ఏలకుల పొడి, ఒక బద్ద నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేసుకోవటం వల్ల పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి.
పది నిమిషాల తరువాత పిండి ముద్దను కలుపుకోకుండా అలాగే ఉంచి చిన్న చిన్న బాల్స్లా తీసుకోవాలి. నేను చేతితోనే అంచనాగా తీసుకుంటున్నాను, మీరు స్పూన్తో అయినా చిన్న చిన్న బాల్స్లా తీసుకోవచ్చు. అన్నిటినీ ఇలాగే తీసుకోవాలి. ఇలా చిన్నగా తీసుకోవటం వల్ల బాగా లోపలి వరకు ఫ్రై అవుతాయి. అన్నిటినీ చేసుకున్న తరువాత చేతికి నెయ్యిని కానీ నూనెను కానీ రాసుకొని ఒక్కొక్క ఉండను తీసుకొని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా సాఫ్ట్గా ఇంకా రౌండ్గా వచ్చేలా చేసుకోవాలి. ఒకవేళ ఉండ అనేది పగులు వచ్చినట్లు ఉంటే పాలు కానీ నూనెను కానీ రాసుకొని ప్రెస్ చేసి చేసుకుంటే సాఫ్ట్గా ఇంకా రౌండ్గా వస్తాయి. మనం పిండి ముద్దను కరెక్ట్ కన్సిస్టెన్సీలోనే కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు ప్రెస్ చేసి చేసుకుంటే ఉండలు అనేవి సాఫ్ట్గా రౌండ్గానే వచ్చేస్తాయి. నేను కొన్నిటిని పెద్ద ఉండలుగా చేసుకున్నాను. వీటిని ఫ్రైకి తగ్గట్టుగా నూనె తీసుకొని కొంచెం వేడిగా ఉన్న నూనెలో కొన్ని కొన్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే ఫ్రై అవ్వటానికి కష్టంగా ఉంటుంది. ఉండలను వేసిన వెంటనే కలపకుండా అవి పైకి తేలిన తరువాత గరిటెతో ఇలా కలుపుకొని డార్క్ కలర్లో ఉన్నప్పుడు తీసుకోవటమే. పంచదార నీళ్ళల్లో వేసుకున్నాక లైట్ కలర్లోకి మారుతాయి. గరిటెతో అలా అనుకొని తీసుకోవటం వల్ల ఉండలు పైన పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని గోరువెచ్చగా ఉన్న పంచదార నీళ్ళల్లో వేసుకోవటమే. ఉండలు అనేవి వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. పంచదార నీళ్ళు చల్లారితే కొంచెం వేడి చేసి వేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ ఫ్రై చేసుకొని పంచదార నీళ్ళల్లో వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి అరగంట లేదా గంట పాటు అలాగే వదిలేయాలి. ఇప్పుడు నేను గంట తరువాత మీకు చూపిస్తున్నాను ఎంత బాగా పంచదార నీటిని పీల్చుకొని పెద్దగా అయ్యాయి చూడండి. అంతే పర్ఫెక్ట్గా అంతేనండి, పర్ఫెక్ట్గా ఉన్న మన గులాబ్ జాములు రెడీ. చిన్న పిల్లలతో సైతం ఫిదా అయిపోవలసిందే, అంత టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి ఈ స్వీట్ ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే ఇంట్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియోను చివరి వరకు చూశారు, మీకు నచ్చినట్లయితే లైక్ చేసేయండి.